హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇంత చౌకైన రీఛార్జ్ ప్లాన్ మీకు ఎక్కడ దొరకవు. జియో కస్టమర్లకు 3 జాక్పాట్ ఆఫర్స్. రిలయన్స్ కంపెనీ 5G డేటాతో తక్కువ ధరలో రీఛార్జ్ ప్యాక్ అందుబాటులో తీసుకొచ్చింది. ఈ కంపెనీ 189, 198, 199 ప్లాన్స్ కేవలం 200 లోపే అందుబాటులో ఉన్నాయి. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు ఇతర డేటా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. రిలయన్స్ జియో 189 రూపాయల ప్లాన్. రిలయన్స్ జియో 189 రూపాయల ప్లాన్ 64 2 GB data లభిస్తుంది. ఇందులో అపరిమిత వాయిస్ కాల్స్ కస్టమర్లు పొందుతారు. ఇక డేటా పూర్తయిన తర్వాత 64 kbps data వస్తుంది. ఇంత తక్కువ ధరలకు ఏ కంపెనీ అందుబాటులో లేదు. అంతేకాదు, ఈ ప్లాన్ 28 రోజుల పాటు వ్యాలిడిటీ ఇస్తుంది. ఇందులో 300 ఎస్ఎంఎస్లు కూడా ఉంటాయి. ఎస్టీడీ రోమింగ్ కాల్స్ కూడా ఉచితం. ఇందులో Jio TV, Jio cinema, Jio cloud access కూడా ఉంది. జియో 198 రూపాయల ప్లాన్. రిలయన్స్ జియో అందిస్తున్న మరో అద్భుతమైన ప్లాన్ 198 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా 2 GB data వస్తుంది. కేవలం వాయిస్ కాల్స్ వినియోగించే వారికి ఇది బెస్ట్. ఇందులో 4G speed net ఉంటుంది. 100 ఎస్ఎంఎస్లు ఉంటాయి. జియో 199 రూపాయల ప్లాన్. జియో 199 రూపాయల ప్లాన్ 18 రోజులు వ్యాలిడిటీ ఇస్తుంది. ఇందులో ప్రతిరోజు 1.5 GB data వస్తుంది. ఎస్ఎంఎస్లు ఉచితం. అపరిమిత వాయిస్ కాలింగ్ సౌకర్యం ఉంది. ఇందులో Jio TV, Jio cinema, cloud కూడా సబ్స్క్రిప్షన్ కూడా పొందుతారు.